Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. వచ్చే రెండేళ్లలో రాష్ట్రాన్ని వ్యర్థాల రహితంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ వెల్లడించారు. క్రైస్తవ సోదరుల అభివృద్ది సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించిందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సైబర్ నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని పోలీసులకు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పారిశ్రామిక రంగంలో Vijayawada కు మళ్లీ పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. వార్తల వివరాలు. వచ్చే రెండేళ్లలో రాష్ట్రాన్ని చెత్తరహితంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని వివిధ ప్రాంతాలలో పార్కుల ఆధునీకరణకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విదేశాల్లో అధ్యయనం చేసిన తర్వాతే వ్యర్థాల నిర్వహణపై ప్రణాళిక రూపొందించి అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే గుంటూరు, విశాఖపట్నంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేశామని, త్వరలోనే నెల్లూరు, కాకినాడ, రాజమహేంద్రవరంతో పాటు రాయలసీమలోని రెండు ప్రాంతాలలో వీటిని ఏర్పాటు చేస్తామని నారాయణ వెల్లడిస్తూ,
ఈ యొక్క చెత్తను తొలగించేదానికి అనేక మెథడ్స్ ఉన్నాయి. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడితే ఎక్కడా దెబ్బలు గిబ్బలు ఏమున్న ఉద్దేశం ముఖ్యమంత్రి గారికి చెప్పడం, వెంటనే రెండు ఫైనలైజ్ అయినాయి. విశాఖపట్నం ఒకటి, గుంటూరు ఒకటి, అవి రెండు ఎస్టాబ్లిష్ అయినాయి. నెల్లూరులో ప్లాంట్కి టెండర్ పిలిచేసాం. రేపు ఇరవై తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నారు, దాన్ని అలాట్ చేస్తాం. వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. కాకినాడ, రాజమండ్రిలో కూడా సైట్ రెడీ చేశారు, దానికి కూడా టెండర్ పిలవబోతున్నారు. అదేవిధంగా రాయలసీమలో రెండు పెడుతున్నాం.
క్రైస్తవ సోదరుల అభివృద్ది సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించిందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని సెయింట్ జాన్స్ సిఎస్ఐ చర్చి ప్రాంగణంలో సండే స్కూల్ నూతన భవనానికి ఈరోజు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జెరూసలేం యాత్రకు, విదేశీ విద్య అభ్యసించేందుకు ప్రభుత్వం మరిన్ని నిధులు కేటాయించిందని చెప్పారు. ప్రభుత్వ సహకారాన్ని క్రైస్తవ సోదరులు సద్వినియోగం చేసుకోవాలని, అందుకు తన వంతు సహాయం, సహకారం అందిస్తానని పార్థసారథి తెలిపారు.
ఇటీవలి కాలంలో పెరిగిపోతున్న సైబర్ నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని పోలీసులకు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ ఆధ్వర్యంలో డిజిటల్ సాక్ష్యాల ప్రాముఖ్యతపై Vijayawada లో నిన్న రాష్ట్ర స్థాయి కార్యశాల జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి అనిత ప్రస్తుతం న్యాయ వ్యవస్థలో మహిళలు ఎక్కువ మంది ఉండడం శుభ పరిణామమని తెలిపారు. పోలీసు, న్యాయ వ్యవస్థల సమన్వయంతో చాలా కేసులు ఛేదించవచ్చని హోంమంత్రి వివరిస్తూ,
సైబర్ నేరాలు దీనికి పుల్ స్టాప్ పెట్టాలంటే కంపల్సరీగా డిజిటల్ ఎవిడెన్సెస్ మీద మీకు, అదేవిధంగా డిజిటల్ క్రైమ్ ఏ రకంగా జరుగుతుంది దాని ఇన్వెస్టిగేషన్ మీద పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పటికప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని కానీ ఇవ్వటం అనేది చాలా అవసరం. ఈరోజు మన ఇంట్లో ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్ ఎంత అవసరమో ఈరోజు మన ఇంటికి సీసీటీవీ కెమెరాస్ కూడా అంతే అవసరం అయిపోయింది.
రోడ్డు ప్రమాదాల్లో ఏ ఒక్కరూ ప్రాణాలు కోల్పోకుండా ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్డీఓ కార్యాలయంలో నిన్న నిర్వహించిన ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజల్లో అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. పోలీసు, రవాణా శాఖ పక్కా ప్రణాళికతో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని రాంప్రసాద్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్కు ధీటుగా పారిశ్రామికంగా అన్ని రంగాల్లో ముందున్న Vijayawada కు మళ్లీ పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. రాజకీయాలకు అతీతంగా నగర అభివృద్ధి కోసం ఆలోచిద్దామంటూ ఆటోమొబైల్ పారిశ్రామికవేత్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఆటోనగర్లోని Andhra Pradesh M S M E industries association facilitate సెంటర్లో రిజిస్ట్రేషన్ సెంటర్ను శివనాథ్ నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్త ఉండాలనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయమని తెలిపారు. ఆ ఆశయ సాధన కోసం vijayawada పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పైలట్ ప్రాజెక్టుగా ముప్పై రెండు గ్రామాలను దత్తత తీసుకున్నామని శివనాథ్ ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పీఎం సూర్యఘర్ రుణాల మంజూరును వేగవంతం చేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ అధికారులకు సూచించారు. ఈ విషయంలో వెండర్లు, బ్యాంకర్ల మధ్య సమన్వయం అవసరమని తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు డెబ్బై రెండు వేల రిజిస్ట్రేషన్లు నమోదైన నేపథ్యంలో ఇన్స్టలేషన్లను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. Vijayawada లోని కలెక్టరేట్ సమన్వయ శాఖల అధికారులు, వెండర్లు, బ్యాంకర్లతో కలెక్టర్ నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఆదర్శ సౌర గ్రామాలుగా ఎంపిక చేసిన బూదవాడ, షేర్ మహమ్మద్పేట, పరిటాల, వెల్వడం, కంభంపాడులలో సౌర ఫలకాల ఏర్పాటుపై దృష్టి పెట్టి నూరు శాతం లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు.
దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు వంద రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఏడు నుండి ఈ ఏడాది మార్చి పదహారవ తేదీ వరకు నిర్వహించే వంద రోజుల కార్యక్రమంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన మూడు వందల నలభై ఏడు జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వంద రోజుల్లో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించడం, సత్వర వైద్య సేవలను అందించడం, నిక్షయ్ పోషణ్ యోజన, ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాల కింద పౌష్టికాహారం అందించడం వంటివి నిర్వహిస్తారు. ప్రపంచ క్షయవ్యాధి నిర్మూలనా దినోత్సవం మార్చి ఇరవై నాలుగవ తేదీకి వారం రోజుల ముందు ఈ ప్రచార కార్యక్రమం పూర్తి కానుంది. ఇందులో ఉత్తమ ఫలితాలు కనబరిచిన అధికారులకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందించనుంది. విశాఖపట్నంలోని కస్టమ్స్ విభాగం ఈ ఆర్థిక సంవత్సరంలో జనవరి నెలాఖరు వరకు పదకొండు వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం ఆర్జించిందని చీఫ్ కమిషనర్ సంజయ్ వెల్లడించారు. విశాఖపట్నంలో నిన్న నిర్వహించిన అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవంలో ఆయన మాట్లాడుతూ గత ఆర్థిక సంవత్సరం పదిహేను వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయల ఆదాయం సాధించామని తెలిపారు. విశాఖపట్నం, గంగవరం పోర్టులతో పాటు విశాఖపట్నం కంటైనర్ టెర్మినల్, విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయం, కంటైనర్ ఫ్రైట్ స్టేషన్ల ద్వారా అధిక ఆదాయం వస్తోందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విశాఖపట్నం పోర్టు చైర్మన్ ఎం అంగముత్తు మాట్లాడుతూ ఎగుమతి దిగుమతిదారులకు అనుకూలమైన విధానాలు అమలు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
కోస్తాంధ్రప్రదేశ్ యానాం మరియు రాయలసీమల్లో వాయువ్య మరియు ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమల్లో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
అలనాటి నటి, నిర్మాత కృష్ణవేణి ఈ ఉదయం హైదరాబాద్లో కన్నుమూశారు. ఆమె వయస్సు నూట రెండు సంవత్సరాలు. ఎన్టీ రామారావు, ఘంటసాల వెంకటేశ్వరరావు, గాయని పి లీల వంటి ఎంతో మంది ప్రముఖులను మనదేశం సినిమాతో ఆమె తెలుగు తెరకు పరిచయం చేశారు. ఆ సినిమాకు ఓవైపు నిర్మాతగా వ్యవహరిస్తూనే ఎన్టీఆర్కు జోడీగా కృష్ణవేణి నటించారు. ఆమె మృతి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ సహా పలువురు సినీ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. సినీ పరిశ్రమకు ఆమె అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వచ్చే రెండేళ్లలో రాష్ట్రాన్ని వ్యర్థాల రహితంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ వెల్లడించారు. క్రైస్తవ సోదరుల అభివృద్ధి, సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించిందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సైబర్ నేరాల నియంత్రణకు సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని పోలీసులకు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి ప్రసాదరెడ్డి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.